చూశారుగా, ఇదిగోండి ఇట్లా మీ మెత్తగా అయిపోయింది. ఎక్కువసేపు కూడా నేను తిప్పల. నమస్తే అండి. మన మిద్దె తోటలో ఆకులు ఉన్నాయి కదా, వామాకు, మన చిలకడ దుంపల ఆకులు, మన అలోవెరా, నేను ఇచ్చేది కోడిగుడ్లు, వంట నూనెల ద్రావణం. వంట నూనెలు తీసినాక వచ్చే అడుగున ఉంటుంది ఒక క్రీమ్ లాగా, అది ఇచ్చి ఇస్తున్నా. పద్మాంటి గుడ్లు బదులు మీరు నన్ను అడుగుతున్నారు గుడ్లు వేయకుండా ఏం చేయాలని, గుడ్లు బదులు శనగపిండి వేసుకుని చేసుకోండి. మీకు ఇంకా కరగలేదంటే కొంచెం కుంకుడుకాయ రసం పోయండి. ఏమండి చిలకడ దుంప చూడండి ఆకు, ఇంత ఎండాకాలం మన మిద్దె తోటలో నిజంగా పశువులు ఉన్న రైతులు చిలకడ దుంప ఆకుల్ని ఆవులకి కూడా మేతేస్తున్నారంట పశువులకి. ఎంత బాగుందో చూడండి. నేను ఈ ఆకులు ద్రావణాలు అలా ఇస్తాం వలన ఇలా చిగుర్లు చూడండి అసలు ఎట్ట వస్తున్నాయో చిగుర్లు. మధ్యలో మల్చింగ్ లాగా నేను పాలకూర కూడా వేసేసుకున్నా, పాలకూర కూడా మొలిసింది, ఎంత బాగా పెరుగుతుందో అసలు. ఇదిగోండి చుక్కకూర ఎట్లా వేసి ఉన్నాను, ఇటు చూడండి చుక్కకూర ఎట్లా మొలిసిందో. రండి మీకు చూపిస్తాను నేను వేసేది. ఫస్ట్ ఈ ఆకంతా కోసేద్దాం. అసలు ఎంత బాగుందో చూడండి, అసలు ఎంత బాగుందో. ఎందుకంటే ఓ పెరిగిపోతుంది నాకు. నేను పెరుగుతూ ఎప్పుడైనా బాగా పెరిగే చౌహాన్ క్యూలో ఏం చెప్తారంటే బాగా పెరిగే ఆకులు తో ద్రావణాలు చేస్తే, ఇక్కడ వేస్తున్నాను నేను తర్వాత తీసుకుంటా. పెరిగిన ద్రావ మన ఆకులు బాగా పెరిగిన ఆకులతో ద్రావణాలు చేస్తే మనకి మొక్క బాగా పెరుగుతాయి, మిగతా మొక్కలు కూడా. నిజంగా గేదెలు ఉన్నాళ్ళు ఆవులు ఉన్నాళ్ళు ఈ వేస్తే ఎంత బాగా అంటే అసలు ఆటికి ఆహారంగా అవుతుంది, బాగా పెరుగుతున్నాయి. పద్మాంటి మీరు చేసి చూపించరా అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇవన్నీ నేను చేస్తాను చూద్దురు కానీ ఎంత వస్తుందో ఒక్కది. ఇట్లా పెరుగుతున్నప్పుడల్లా నేనేం చేస్తున్నానంటే కట్ చేసేస్తున్నా. దీంట్లోనంట కే విటమిన్ ఎక్కువ ఉంటుందంట, మనకు కూడా మంచిది. పచ్చడి చేసుకోవచ్చు ఈ ఆకుల్ని, ఇట్లాగే ఏం చేసుకోవచ్చు. వాళ్ళు చాలా ఉంది మొత్తం కోస్తున్నా. ఎందుకంటే ఎండాకాలం కిందకేమవుతుంది, మల్చింగ్ లాగా కూడా వేసేయచ్చు ఇది మన కుండీల్లో, మన ఇష్టం, మన ఐడియాలండి. ఇదిగోండి ఇంతవరకు కట్ చేశాను, ఎంత వచ్చిందో చూద్దురు కానీ ఇంకా నేను ఎక్కడెక్కడ ఉందో అంతా కట్ చేసేస్తా. రెండు కిలోలు బెల్లం వేసి మూడు రోజులు చూసారా. ఇంకా అడుగున నాకు అవుతాయి చిలకడ దుంపలు అవుతాయి. ఒక్క పురుగు కానీ అసలు మన వామాకు మనం ద్రావణాలు చేసాం కదా, ఇది అక్కడ డిప్పలో పెట్టుకుంటా. అలా ఇస్తాం వలన అసలు తోటకూర చూడండి, నిజంగా మొన్నే కోసాను కదా, మీ అందరు చూశారు ఎంత బాగుందో. ఇప్పుడు కొయ్యాలి, కోసింది కోస్తా, అమ్మాళ్ళకి పంపిస్తామో ఏదో ఒకటి చేస్తా. ఫస్ట్ ఏం చేస్తానంటే ఇదిగోండి చిలకడ దుంపలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆకులు కట్ చేసేద్దాం.
ఏం పెరుగుతుంది అండి, ఇట్లా పెరిగేయి మనం ఇట్లా పెరిగేయి కట్ చేసేసుకోవాలి, మళ్ళీ పెరుగుతాయి. ప్లేస్ తక్కువ ఉంది కదా నాకు, ప్లస్ మొక్కలకి పోషకాలు అయిపోతున్నాయి. నిజంగా ఇట్లా నేను ఇట్లా ఆకులు ద్రావణాలు ఇస్తా అంటే మీరు ఏదైనా ఇవ్వండి, వేపాకు ఇవ్వచ్చు, మీ ఇష్టం. ఇట్లా పచ్చగా బాగా పెరిగేయి ఇవ్వండి. మన మొక్కలు ములగాకు ఇవ్వచ్చు, తోటకూర ఇవ్వచ్చు, పున్నగంటి ఇవ్వచ్చు, మల్బరీ ఇవ్వచ్చు. ఒకటేంటి, నేను ఎప్పటి నుంచో నేను ఇట్లాంటి పద్ధతులతోనే నేను చేసుకుంటున్నా. చూడండి మళ్ళీ పెరిగిపోతాయి నాకు, చాలు. ఈ మొక్కల ప్లేస్ తక్కువ ఉంది నాకు ఇంతవరకు. ఇంకోటి కట్ చేస్తున్నా రండి, కట్ చేసి తీసుకెళ్తా. రైతులకి ఎండాకాలం ఆవులకి పశువులకి ఎంత మేత, ఇక్కడ రండి ఎట్ట పెరిగిందో చూడండి, ఎట్ట పెరిగిందో చూడండి, ఎంత బాగుంది అసలు పచ్చగా. పట్టుకోండి ఇట్లా. నేను ఈ కేవలం నేను మొక్కల కోసమే పోషకాల కోసమే వేసుకున్నా నేను ఇట్లా. పచ్చిరొట్టి ఎరువు అంటారు కదా, పిల్లి మెసర్లు అన్నీ మనం మా పొలంలో వేసి దున్నేస్తే చక్కగా ఫార్టీ ఫైవ్ డేస్కి కార్బన్ మంచిగా తయారవుతుంది. మీరు ఒక్కసారి చూద్దురు కానీ అసలు. ఇది కట్ చేశాను, ఈసారి మల్బరీతో కూడా చేసి చూపిస్తాను ఎట్లా ఉన్నాయంటే చెట్లు. ఇదిగోండి పాలకూర చూడండి, ఎండాకాలం ఒకసారి హార్వెస్ట్ చేశాను, మరలా వచ్చేసింది. ఇది చూడండి కొత్తది, కొత్తిమీర చూడండి మొలిసింది, ఎంత బాగా మొలిసిందో. చుక్కకూర చూడండి, అసలు ఇక దొండకాయలే, దొండ చెట్లు అయితే ఎట్ట పాకేస్తుందంటే అట్ట పాకుతున్నాయి. ఇంత మేలేన్లో ఇంత ఎండల్లో ఇంత పచ్చగా ఉండటం అంటే అసలు మీరే చూస్తున్నారుగా ఎన్ని కూరగాయలు కోసుకుంటున్నాను.
దొండకాయలు వచ్చి మొత్తం ఇదిగో ఇక్కడ
మొన్న నిన్న కోసే దొండకాయలు, మళ్ళీ వచ్చినాయి దొండకాయలు, నిన్నే కోసే.
ఇక్కడ
కోస్తా, కోసుకుందాం, ఆనికి కోస్తా. ఇక వంకాయలు చూడండి, ఇదిగోండి ఒకసారి ఇటు చూడండి, గుత్తులు అసలు గుత్తులు గుత్తులే కాస్తున్నాయి. అటు ఒకసారి ఇంకొయ్యను వంకాయలు, మీకు బోరు కొట్టించిన వాళ్ళు హార్వెస్ట్ చేయను.
చూడండి ములగ చెట్లు, ఇది జామ చెట్టులో పెట్టాను. ఏం అందమైన గులాబీ పువ్వు అండి, రెడ్ కలర్. ఇది ఎంత బాగుందో చూడండి. ములగాకు చూడండి, ములగాకు చెట్టుని చూడండి. శ్రీమంతాలు ములగాకు పొడి పంపించమన్నారు. ములగాకు కోసి పొడి చేస్తాను. ఎంత బాగుంటుందో అన్నంలో అసలు. ఇదిగోండి నీళ్లు పట్టలేదు ఇవాళ ఇంతవరకు. అసలు ఎంత పచ్చగా ఉన్నాయో చూడండి చెట్లు. పొద్దున్నే నేను ఆకు మన ఆకుకూరలు అయ్యి అది ఏడున్నర ఎనిమిదింటిలో కోసేస్తే మనకి మంచిది. మనం ఇగో ఇక్కడ కూడా ఉంది రండి ఈసారి చూసారా ఎంత ఉందో. ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో పెట్టా. పశువులు ఆవులు ఉన్నాళ్ళు చక్కగా ఎండాకాలం మేతగా పెట్టండి. చిలకడ దుంపలు భలే పెరుగుతున్నాయి అసలు. కొంచెం మట్టే, మీకు మట్టి కూడా చూపిస్తాను. నా మట్టి ఎప్పుడు బ్లాక్ గోల్డ్. మట్టి చూడండి ఒకసారి ఎట్లా ఉందో. ఎంత బాగా పెరుగుతుంటే ఎంత ఆనందం మనకి. మంచి పోషకాలు వచ్చేస్తుంటే బెల్లం ఎంత అవుతుంది. మట్టి చూడండి ఒకసారి, ఈ మట్టి బ్లాక్ ఎంత నల్లగా ఉంటుందో. చిలకలు వచ్చి మామిడికాయలు ఎంత అందంగా తింటున్నాయో. మామిడికాయ సీజన్లో ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, చిలకలు వచ్చేస్తాయి, రామచిలకలు. ఇచ్చే ద్రావణాలకి ఇట్లా పెరుగుతున్నాయి. ఎంత బాగా పెరుగుతున్నాయో చూడండి. ఎంత బాగా అంటే అంత బాగా. కరివేపాకు మాకు పెరగట్లేదు పెరగట్లేదు అంటున్నారు. చక్కగా టిప్పులు కట్ చేయండి, బియ్యం కడిగి నీళ్ళు ఇవ్వండి మీరు ఈజీగా. ఇదిగోండి నేను ఆర్గానిక్ గ్రాన్యూల్స్ ఇవి మీకు తెలుసు. ఇవన్నీ చెప్పామనుకోండి ఇది ప్రమోషనా అంటారు. అందుకని నేను ఈ మధ్య డిస్క్రిప్షన్లో కూడా నెంబర్లు కూడా ఇవ్వట్లా. నేను చేయనని చెప్పాను ప్రమోషన్లు, అయినా సరే మీరు నన్ను అర్థం చేసుకోవట్లేదు. అందుకని నేను పెట్టిన వీడియోని కూడా తీసేశాను. నాకు కొంచెం బాధ అనిపించింది మొన్న. అది ఇట్లా మనకి బెండకాయలు వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ మొన్న ఒక కో కోసాను చూశారు కదా, మరలా నాకు పులుసుకు సరిపడా వచ్చేసినాయి. స్టార్ బెండకాయలు ఇట్లా కోసేసుకుంటున్నా. ఇంకెక్కడెక్కడ ఉన్నాయో చూసుకుని వచ్చేస్తాను. కరివేపాకు కూడా కొంచెం కావాలి. ఇది చిన్నదేలే, సరే కోసేయమంటున్నారు, చిన్న కాయ ఇది.
పువ్వు పువ్వుకి బెండకాయలు తయారవుతాయి. ఇక్కడ స్టార్ బెండ ఉంది. అయ్యో మనకి మనకు మనకి మా వరకు మంచిగా వచ్చేస్తున్నాయి ఆర్గానిక్ కూరగాయలు. ఎంత బాగున్నాయి అసలు చెట్లు అయితే పచ్చగా ఎంత హ్యాపీ. ఇదిగోండి రెండు కిలోలు ఉంటుంది. రెండు కిలోలు బెల్లం వేసి చేసుకుందాం రండి. ఇట్లా అన్నీ కోసేసుకుందాం. ఇట్లా సన్నగా కట్ చేసేస్తున్నా. ఫస్ట్ మనం కొంచెం బెల్లం ఎక్కువ వేసుకున్నా నష్టం లేదు ఈ పద్ధతిలో. మీరు దంచుకుంటారు అంటే రోట్లో దంచుకోండి, లేకపోయినా మిక్సీలో వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసేస్తున్నా, ఎందుకంటే మనకి ఇంత గ్రీన్స్ దొరకవు కదా మనకి ఈ ఎండాకాలం. ఈ సంవత్సరం నేను ఈ మొక్కల కోసమే నేను పెంచుకున్నా చిలకడ దుంపని. ఇట్లా ఆకులు కట్ చేస్తున్నా, డైరెక్ట్ కట్ చేసేస్తున్నా, తడప కడగక్కర్లా. కొన్ని మొక్కల కోసం నేను మొక్కల కోసమే పెంచుతున్నా ద్రావణాలు. మళ్ళీ మనం బయటికి వెళ్ళి ఎక్కడికి వెళ్తాం, మన మిద్ది మీద పెంచుకునే మొక్కల కోసం. మీకు ఇది మీకు పశువుల ఎరువు బాగా దొరుకుతుంది అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ పశువుల ఎరువు, ఫిఫ్టీ పర్సెంట్ మట్టి వేసేయండి, మంచిగా వస్తాయి. పశువుల ఎరువులు దొరకకపోతే ఇలా ఇలా రకరకాల పద్ధతులు ఫాలో అవ్వండి. చోహానికి పద్ధతులు చెప్పాను కదా, మనమే మన ఐడియాలతో చేసేసుకుంటామేనండి. చేసుకుంటే సక్సెస్ అయిపోతున్నాము. ఆఖరికి మనకి పేపర్ ఫ్లవర్స్, పువ్వులు, ఆకులు కూడా చాలా మంచి. ఆకుల్ని మరగబెట్టి ఆ నీళ్లు స్ప్రే చేసినా పురుగులు ఉండట్లా. కాకపోతే కొంచెం ఇంట్రెస్ట్గా చేసుకోవాలి అంతే, టైం కొంచెం కేటాయించాలి. పద్మాంటికి ఏం పని లేదు అనుకోమాహండి, ఇట్లాంటివన్నీ చేస్తున్నాను నేను. నిజంగా ఒక రైతు ఎలా పనిచేస్తాడో నా మిద్దె తోట కోసం నేను అలాగే పనిచేస్తున్నా. అందుకు నా మొక్కలు అంత హ్యాపీగా పెరుగుతున్నాయి. ఇట్లా మొత్తం కట్ చేసి చూపిస్తా మీకు. కోసేసానండి, ఈజీగా రెండు కిలోలు అవుతుంది. అదిగోండి రెండు కిలోలు బెల్లం తెచ్చుకున్నా. ఇదిగోండి ఇప్పుడు ఇదంతా మిక్సీలో కొంచెం నీళ్ళు వేసి మిక్సీ కొట్టేద్దాం. మిక్సీలో గుప్పుడు గుప్పుడేసి కాసి నీళ్ళు పోసి తిప్పేసేయండి మెత్తగా. కొంచెం నీళ్ళు పోసి తిప్పుకుంటామే. ఇట్లా మొత్తం నేను తిప్పి మీకు చూపిస్తాను. సౌండ్ మళ్ళీ మిక్సీ సౌండ్ ఇక్కడ బయట పెట్టుకున్నా. ఒక ఒక తిప్పుకే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ బకెట్లో వేస్తున్నా ఇట్లా ఇట్లా ఇదిగోండి అట్లా అట్లా మొత్తం మిక్సీ చేసి మీకు చూపిస్తా.
ఒక గ్లాసు తక్కువ నీళ్ళు పోసుకొని, మీకు తెలుసుగా మనం పప్పులు ఎట్ట రుబ్బుకుంటాము, మళ్ళీ పెట్టుకుంటాం. ఇదిగోండి ఎంత అయింది, ఇంకా అవుతుంది, ఇంకా ఉంది చూడండి ఎంత అయిందో. మీరు మిక్సీలో కూడా పోష మన సూక్ష్మజీవులు చనిపోతాయి అంటే రోట్లో రుబ్బుకోండి, లేకపోతే ఇంకా సన్నగా కోసి బెల్లం వేసుకుని వారం రోజులు ఉంచుకోండి. ఇక లాస్ట్ది ఇది తొందరగానే నలుగుతుంది, ఓ తిప్పక్కర్లా, ఒక్క రివర్స్ తిప్పేసి మామూలుగా ఇట్లా తిప్పేస్తాను నలిగిపోతుంది. పెలుసు ఆకు అంతే, ఇక అయిపోయింది. నీళ్ళు గ్లాసు ఇదిగోండి ఇక అయిపోయింది, అన్నీ వచ్చింది చూశారుగా. ఇదిగోండి ఇట్లా మీ మెత్తగా అయిపోయింది. ఎక్కువసేపు కూడా నేను తిప్పల, రివర్స్ తిప్పుకున్నాను, వన్లో పెట్టేశాను, తిప్పేశాను, క్రీమ్ లాగా అయిపోయింది. ఇది చిలకడ దుంపల ద్రావణం. దీనికి రెండు కిలోలు బెల్లం వేస్తున్నా. ఇది ఎప్పుడో తీసి చెప్పాగా ఇరవై కిలోలు తీసి పెట్టుకున్నానని, మొక్కల కోసమే. అరవై రూపాయలు నేను కొన్నప్పుడు, ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. ఇదిగోండి ఈ బెల్లం కరిగే వరకు తిప్పండి. మీకు కుదిరితే ఉదయం సాయంత్రం తిప్పండి, లేదు అంటే రోజుకు ఒకసారి తిప్పండి. తిప్పి నేను క్లాత్ కట్టేస్తున్నా. అసలు ఏం వాసన వస్తుందండి నిజంగా. ఇంట్లో మనం మనం ఎట్లా చేసుకుంటామో, మనం పచ్చళ్ళు అన్నీ ఎట్లా పడతాము మొక్కలకి, ద్రావణాలు కూడా అంతే. సూపర్గా ఉంది అసలు, సూపర్ అంటే సూపర్గా ఉంది. కరిగిపోయింది. ఇది నేను ఇలా క్లాత్ కట్టేస్తున్నా, కట్టేసి పక్కన పెట్టేసుకుంటా.
ఇట్లా మూడేసుకుని నేను మూడు రోజుల తర్వాత మీకు మొక్కలకి ఇచ్చేటప్పుడు చూపిస్తా. మూడు రోజులు వారం రోజులు కూడా ఉంచుకోవచ్చు. ఆంటీ గారు వీటికి ఎంత ఇస్తారు అంటే లీటర్కి పది లీటర్లు కలుపుకోండి. నేను ఇది మొత్తం రెండు వందల లీటర్లని డ్రమ్ములో కలిపేసి ఇచ్చేస్తా. నా మొక్కలన్నిటికీ టూ హండ్రెడ్ లీటర్స్ నీళ్ళు పడతాయి ఎండాకాలం. ఇది నేను ఎట్లా ఇస్తున్నానో ఒకసారి రండి నా వాటర్ దగ్గరికి. ఇదిగో నీళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయి ఒకసారి. ఇదిగోండి, దీంట్లో నేను మన వర్మీ కంపోస్టు, జీవన ఎరువులు, humic acid, potassium humic acid అని అది కలిపిస్తున్న. కార్బనం మంచిగా ఉంటుంది. ఇలా రోజు వెళ్ళిపోతున్నాయి నా మొక్కలకి నీళ్ళు. ఇలా ఉంటుంది కదా, ఇది నేను పది రోజులు పదిహేను రోజులకి ఒకసారి మారుస్తాను. నీళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. మొక్కలకి నేను ఇలా పోషకాలు ఇస్తాం వలన మన మొక్కలు ఇంత బాగా హెల్తీగా ఉన్నాయి. కార్బనం ఎక్కువ ఉంటే మన భూమిలో మొక్కలు పోషకాలు అన్నీ మొక్కకి అందుతాయి. అందుకని మనం కుండీలో పెంచుకుంటున్నాం కాబట్టి నేను ఇలా కష్టపడుతున్నా. అందుకు నా మొక్కలు అంత హెల్తీగా ఉంటున్నాయి, మంచి కూరగాయలు వస్తున్నాయి, మంచి ఫ్రూట్స్ వస్తున్నాయి. ఆ హ్యాపీనెస్. రోజుకి ఒక రెండు గంటలు అయితే కష్టపడుతున్నా మిద్దె తోటలో, హ్యాపీగా చేసుకుంటున్నాం అంకులు నేను ఇద్దరం. అంకుల్ సంగతి చెప్పాక అంకుల్ మొక్కలకు పురుగులు ఏరుతాం, మొక్కలకి కర్రలు గుచ్చి పెడతాం, అన్నీ అంకుల్ డ్యూటీ. నా డ్యూటీ ఏంటంటే ఇలా ద్రావణాలు చేస్తాం, మొక్కలకు నీళ్ళు పడతాం, కూరగాయలు కోసుకుంటాం, నా డ్యూటీ. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై చేస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.